Hi everyone, welcome back to neethasetty. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము అరకు వెళ్ళాం కదా, అక్కడ ఒక రిసార్ట్లో ఉన్నామని చెప్పాను కదా. ఆ రిసార్ట్లో ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ అనమాట ఇది. ఇక్కడ ఇద్దరు స్విమ్ చేస్తూ కనిపిస్తున్నారు కదా, అక్క వాళ్ళ బాబు, అక్క వాళ్ళ పాప అనమాట. రాహుల్ అంటే చందన, చందనాన్ని మేము పండు అని పిలుస్తాం అనమాట. పండు చిన్నప్పటి నుంచి రాహుల్, పండు ఇద్దరు కూడా స్విమ్మింగ్ నేర్చుకున్నారు. పండు వాళ్ళ స్కూల్లో స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయింది, అంటే డిస్టిక్ లెవెల్లో తను ప్రైజ్ వచ్చింది, స్టేట్ లెవెల్కి కూడా సెలెక్ట్ అయింది. బట్ వాళ్ళ మమ్మీ భయంతో పంపించలేదు. ఎందుకంటే ఎక్కడ ఒకసారి సెలెక్ట్ అయితే అక్కడికి ఇక్కడికి తీసుకెళ్తూ ఉంటారు కదా, ఎక్కడ గేమ్స్ అయినా అక్కడికి. సో వాళ్ళ మమ్మీ కొంచెం భయం అనమాట, అందుకని మా అక్క పంపించలేదు. తను స్విమ్మింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగా చేస్తుంది. జస్ట్ ఇక్కడ ఒక కొద్దిగా కనిపించింది అనమాట. అది నీళ్ళ మీద కూడా అలా పడుకొని అలా ఎంతసేపు అయినా కూడా ఎంత దూరమైనా వెళ్ళగలదనమాట. ఈసారి ఇంకొక వీడియోలో ఆ క్లిప్పింగ్ అయితే చూపిస్తాను. ఈ రిసార్ట్ నేను చెప్పాను కదా, మన పర్సనల్ స్విమ్మింగ్ లాగా మనకి అంత ప్రైవసీ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా చూడండి, మీ అందరికి కూడా నచ్చిద్ది అనుకుంటున్నాను. ఆ రిసార్ట్లో ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ ఇది. ఇక్కడ పక్కనే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. దీని పక్కనే గార్డెన్ లాగా ఉంది. దీని కొంచెం ముందు మనకి నైట్ అయితే ఫైర్ వర్క్స్ ఫైర్ ఇది వేస్తారనమాట. సో మీ అందరికీ కూడా ఇది బాగా నచ్చిద్దని అనుకుంటున్నాను. ఒక్కసారి చిన్న పిల్లలు అయిపోయి అందరూ ఎంత బాగా స్విమ్ చేస్తున్నారో చూడండి. ఒక స్విమ్ చేయడం వల్ల ఏమంటే మన బాడీలో ఉన్న <clears throat> ఎన్ని టెన్షన్స్ కానీ ఏదున్నా కూడా మొత్తం రిలాక్స్ అయిపోతా అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనమంతా బాడీ కూడా తేలికైపోతుంది. మంచి ఎక్సర్సైజ్ అండి స్విమ్మింగ్ అనేది. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మా పిల్లలు చేసే స్విమ్మింగ్ని ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్విమ్మింగ్ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తుంది మా పండు. ఓకే, thank you. మా వీడియో వాచ్ చేసినందుకు మీ అందరికీ కూడా thank you so much అండి. Thank you, bye. Neethasetty.